మిథున వస్తుందా మమ్మీ మిథునకు నా గురించి చెప్పు మమ్మీ నేను తనను ప్రేమిస్తున్నానని చెప్పు మా ఇద్దరికి పెళ్లి చేస్తానని చెప్పు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే ఏంట్రా నీకేమైనా పిచ్చి పట్టిందా మర్డర్ చేశావు ఇప్పుడు ఫోరెన్సిక్ వాళ్ళకు నీ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చావు ఎక్కడ దొరికిపోతావోనని భయంగా ఉంటే ఇంత కూల్గా ఎలా ఉన్నావురా అని చెప్పి మహాలక్ష్మి గౌతమ్ని అడుగుతూ ఉంటుంది అనవసరంగా కంగారు పడకు మమ్మీ ఫోరెన్సిక్ వాళ్ళకు నేను దొరకను అని గౌతమ్ చెప్తూ ఉంటే వచ్చింది ఫోరెన్సిక్ వాళ్ళు రా పొరంబొక్ వాళ్ళు కాదు అని మహాలక్ష్మి అంటుంది అయినా సరే నేను దొరకను అని చెప్పి గౌతమ్ అంటాడు ఎందుకురా అని మహాలక్ష్మి అంటూ ఉంటే గౌతమ్ తన చేతికి ఉన్న ప్లాస్టర్ని తీస్తూ ఉంటాడు ఏంటిరా ఇదంతా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఫోరెన్సిక్ వాళ్ళకు తెలియకుండా నా చేతులు ఫింగర్ ప్రింట్స్ మార్చేశాను మమ్మీ ఈ ప్లాస్టర్ని వేసుకున్నాను ఇందాకలా వాష్రూమ్ కని చెప్పి వెళ్ళాను కదా అప్పుడు చేశాను ఈ పని అని గౌతమ్ చెప్తూ ఉంటే ఇన్ని తెలివితేటలు నీకు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది నేను ఎవరు ది గ్రేట్ మహాలక్ష్మి కొడుకుని అని చెప్పి గౌతమ్ అంటాడు నేను ఎప్పుడు ఇలాంటి పనులు చేయలేదురా అని మహాలక్ష్మి అంటూ ఉంటే నేను చేశాను మమ్మీ అని చెప్పి గౌతమ్ అంటాడు ఆ ఫోరెన్సిక్ వాళ్లకు దొరక్కకుండా గండం గట్టెక్కింది ఇప్పుడు మిథున వస్తుందంట మిథునకు ఈ ఇంట్లో జరుగుతుందేది తెలియకూడదు జాగ్రత్తగా ఉండు అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నా డార్లింగ్ వస్తుంది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటాడు మరోవైపు శివకృష్ణ ఇంటికి వెళ్తూ నేను ఇంటికి వస్తున్నట్టు లలితకు ఫోన్ చేసి చెప్దాం అని చెప్పి ఫోన్ కోసం చూసుకుంటూ ఉంటే ఫోన్ కనిపించదు ఇదేంటి ఫోన్ కారులో లేదు అయ్యో మహాలక్ష్మి ఇంటికి వెళ్ళినప్పుడు ఫోన్ అక్కడే పెట్టి మర్చిపోయినట్టున్నాను ఇప్పుడే వెళ్ళి మహాలక్ష్మి ఇంటి దగ్గర నుంచి ఫోన్ తెచ్చుకుంటాను అని చెప్పి శివకృష్ణ కార్ని రివర్స్ చేస్తూ ఉంటాడు ఇక మరోవైపు సీత మహాలక్ష్మి ఇంటికి వెళ్తుంది మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీతను పైనుంచి చూస్తూ ఉంటారు అదిగో మిదురు వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది మిదిన కారు దగ్గరనే సాంబా మిదురుని చూసి ఏంటి సీతమ్మ ఇలా వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చినట్టు వచ్చావు నువ్వు చీర కట్టుకున్నా ఇలా మోడర్న్ డ్రెస్లో ఉన్నా సూపర్గా ఉన్నావమ్మా ఏదైనా సినిమాలో యాక్ట్ చేస్తున్నావా ఏంటి హీరో ఎవరు సీతమ్మ ముంబై యాక్టర్లా ఉన్నావు అని చెప్పి వాచ్మెన్ సాంబా అంటూ ఉంటాడు ఇక సీత వాచ్మెన్ సాంబాను చంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది ఒక్కటిస్తుంది ఎవర్రా సీత ఆ సీతకు నాకు పోలికలున్నాయని చెప్పి నేను సీతనవుతానా నేను మిదు అని చెప్పి మిదున చెప్తూ ఉంటుంది మీరు అచ్చం మా సీతమ్మలా ఉండేసరికి అనుకున్నాను మీరు మిదుననా సారీ అమ్మా క్షమించండి అని వాచ్మెన్ సాంబ చెప్పడంతో సాంబన్న నువ్వే నన్ను క్షమించాలి మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు పై నుంచి నన్ను చూస్తున్నారు వాళ్ళకు దొరకకుండా ఉండటం కోసం నిన్ను కొట్టాల్సి వచ్చింది అని సీత మనసులో అనుకొని ఇట్స్ ఓకే అని చెప్పి సాంబకు చెప్పి లోపలికి వెళ్తుంది మహా సీత రాగానే భలే సాంబగడికి ట్విస్ట్ ఇచ్చింది అని అర్చన చెప్తూ ఉంటే నాకు కోడలంటే ఆ మాత్రం ఉండాలి అని మహాలక్ష్మి అంటుంది పద మీదు రిసీవ్ చేసుకుందాం అని మహాలక్ష్మి అర్చనను తీసుకొని కిందికి వస్తుంది మిథున ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటే మిథున ఒక్క నిమిషం ఉండు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది అర్చన రా అని చెప్పి మహాలక్ష్మి పిలవటంతో అర్చన హారతి తీసుకొని వస్తుంది మిథున హారత్ చూసి వాట్ ఈస్ దిస్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది నువ్వు మొట్టమొదటిసారిగా మా ఇంట్లోకి వస్తున్నావు కదా మిథున అందుకే నీకు హారతి ఇచ్చి ఆహ్వానిస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి మిథునకు ఇచ్చి బొట్టు పెడుతూ ఉంటే ఇప్పుడు ఇదంతా అవసరమా అని సీత అంటూ ఉంటే మాకు అవసరమే మిథునా అని చెప్పి అచ్చనంటుంది ఇక మిథున సరాసరి ఇంట్లోకి వస్తుంది మిథునని చూసి గిరి అచ్చం సీతలానే ఉంది వీళ్ళు చెప్తుంటే ఏంటో అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే అందుకే నేను మహా మెధునా సీత ఒకరే అనుకున్నాను గిరి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు ఇక సీత ఇంట్లోకి వెళ్ళి హాయ్ అంకుల్ అని చెప్పి అంటూ ఉంటుంది హాయ్ మిథున అని చెప్పి జనార్దన్ అంటాడు ఈ అంకుల్ ఎవరు అని చెప్పి సీత అడగటంతో మా ఆయన గిరి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది గ్లాట్ మీట్యూ మిథున అని గిరి చెప్తూ ఉంటే మీట్యూ అంకుల్ అని చెప్పి మిథున అంటుంది ఆంటీ యువర్ హౌస్ ఈజ్ సో బ్యూటిఫుల్ అని మిథున చెప్తూ ఉంటే నీకు ఈ ఇల్లు అంతలా నచ్చిందా మిథున ఇక్కడే ఉండిపోతావా అని గౌతమ్ అంటాడు గౌతమ్ మిథున వచ్చింది ఇప్పుడే కదా కాస్త బ్రీత్ తీసుకునివ్వు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది విడు మిథున వచ్చేసరికి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు ఊపిరి అడక చస్తాడేమో అని చెప్పి అర్చన గౌతమ్ని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మిదున గోడ మీద ఉన్న సీతారాముల ఫోటో చూసి ఈ సీత అంటే అచ్చం నాలాగే ఉంది అని చెప్పి అంటూ ఉంటే పోలికలు ఒకటైనా మీ ఇద్దరి మనస్తత్వాలు వేరు మీదునా నీకు ఆ సీతకు ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఆ సీత ఎక్కడ నువ్వెక్కడ మీదునా అని చెప్పి గౌతమ్ అంటాడు సీత ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఎవ్వరికీ కూడా ప్రశాంతత లేకుండా చేసింది అని చెప్పి గిరి చెప్తూ ఉంటే సీత వల్ల రామ్ ఒక్కడే డిస్టర్బ్ అనుకున్నాను మీరంతా డిస్టర్బ్ అయ్యారా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది సీత ఎవరిని వదిలిపెట్టదు మిథున రామ్ ఎక్కువగా సీత వల్ల డిస్టర్బ్ అయ్యాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది ఇక మిథున గోడ మీద ఉన్న సీత ఫోటోని తీసి మరి ఇలాంటి సీత ఫోటో మీ ఇంట్లో ఎందుకు డస్ట్బిన్లో ఉండాలి స్టూపెడ్ సీత అని చెప్పి ఫోటోని బయటికి విసిరేస్తూ ఉంటే అప్పుడే రామ్ వచ్చి ఫోటోని గట్టిగా పట్టుకుంటాడు ఏ మిథున ఏం చేస్తున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు హాయ్ రామ్ హవర్ యూ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది ఫైన్ సీత ఫోటో ఎందుకు విసిరేస్తున్నావు మిథున అని చెప్పి రామ్ అంటాడు సీత వల్ల మీరంతా డిస్టర్బ్ అయ్యారంట కదా సీత లాంటి స్టూపిడ్ ఫోటో ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదని బయటకు విసిరేస్తున్నాను అని చెప్పి మిథున సీత గురించి నీకు ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావు సీత ఇక్కడ లేకపోవచ్చు సీతను ఎవరైనా ఏదైనా అంటే నేను ఊరుకోను అని చెప్పి రామ్ కోపంగా మిథునకు వార్నింగ్ ఇస్తాడు ఏంటి బ్రో అలా మాట్లాడుతున్నావు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు సీత గురించి ఎవరు ఎలా మాట్లాడినా నేను ఒప్పుకోను సీత నా భార్య అని చెప్పి రామ్ అంటాడు వాట్ ఈస్ దిస్ మీ ఇంటికి వచ్చిన గెస్ట్కి మీరు ఇచ్చే మర్యాద ఇదేనా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది గెస్ట్వి గెస్ట్లా ఉంటే రెస్పెక్ట్ వస్తుంది అని రామ్ మిథునను అంటూ ఉంటాడు సీత వల్ల మీరు డిస్టర్బ్ అయ్యారు అని చెప్పడం వల్లే ఫోటోని విసిరేసాను అని మిథున చెప్తూ ఉంటే అవును రామ్ సీత వల్ల మనం అంత ఎంత ఇబ్బంది పడ్డామో ఆ విషయాలన్నీ మిథునకు చెప్పాము అని చెప్పి మహాలక్ష్మి అర్చన చెప్తూ ఉంటారు సీత ఇంటికి రాకముందు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళమో మర్చిపోయావా రామ్ అని చెప్పి గిరి అంటూ ఉంటాడు సీతే ఈ ఇంట్లో లేనప్పుడు తన ఫోటో మాత్రం ఈ ఇంట్లో ఎందుకు బ్రో అని చెప్పి గౌతమ్ అంటాడు సీత మనందరి దృష్టిలో తప్పు చేసింది కాబట్టి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది కానీ నా మనసులో సీత అలాగే ఉంది సీత రూపం నా భార్యగా నా గుండెల్లో ఉండిపోయింది ఈ ఫోటో ఈ గోడ మీద ఎప్పటికీ ఉండాలి ఈ ఫోటోని ఎవరైనా టచ్ చేస్తే ఊరుకోను అని చెప్పి రామ్ సీత ఫోటోని గోడకు తగిలించి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామ్కి సెంటిమెంట్స్ ఎక్కువ మిదునా సారీ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇట్స్ ఓకే అని చెప్పి సీత అంటుంది రామ్ మామ నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించినా కూడా తన మనసులో నాకు గుడి కట్టాడని తెలిసింది నాకు చాలా సంతోషంగా ఉంది అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది గౌతమ్ మిథునను తీసుకెళ్లి ఇల్లంతా చూపించు అని మహాలక్ష్మి చెప్తుంది రామ్ మిదునా అని చెప్పి గౌతమ్ అంటాడు మిధున గౌతమ్ ఇద్దరూ కలిసి ఇల్లంతా చూస్తూ ఉంటే మిథున గౌతమ్ల జంట చూడ చక్కగా ఉంది కదా మేడ్ ఫర్ ఈ చదర్లా ఉంది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో అంటూ ఉంటే నాకెందుకో రామ్ మిధున జంట మేడ్ ఫర్ ఈ చదర్ అనిపిస్తుంది అని అర్చన చెప్తూ ఉంటుంది నువ్వు నోర్ ముస్తావా అర్చన అని మహాలక్ష్మి అంటుంది ఇక గౌతమ్ మిథునకు ఇల్లంతా చూపిస్తూ ఉంటే నీతో కలిసి ఇల్లంతా గంతులు వేయాల్సిన నేను పరాయి మనిషిలా ఉండాల్సి వస్తుంది మామా అని చెప్పి సీత మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది ఇక రామ్ తన రూమ్లోకి వెళ్ళి సీతను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు ఇక అప్పుడే గౌతమ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి మిథునకు చెప్పి గౌతమ్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు ఇక అప్పుడు మిథున రామ్ బెడ్రూమ్లోకి వెళ్తుంది హలో ఎక్స్క్యూజ్ మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి రామ్ అంటాడు సీతలేని అయోధ్య చూశాను సీతలేని నీ రూమ్ ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది నీ రూమ్లో సీత లేకపోయినా నీ గుండెల్లో ఉందని చెప్తున్నావు కదా సీతపై అంత ప్రేమ ఉన్నప్పుడు సీతను దూరం ఎందుకు పెట్టావు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది సీతపై ఉందని చెప్పాను కానీ సీత చేసిన తప్పును క్షమించానని చెప్పలేదు కదా అని చెప్పి రామంటాడు నిజంగా నీకు సీతపై ప్రేమ ఉంటే సీత తప్పు చేసిందా లేదా అన్నది ఆలోచిస్తావు అని చెప్పి మిథునంటుంది కోపం ఎక్కడ ఉంటుందో ప్రేమ కూడా అక్కడే ఉంటుంది అంటే సీతపై నీకు కోపము ప్రేమ రెండు ఉన్నాయన్నమాట అయితే సీతతో ప్రేమను పంచుకున్నావు పడకను పంచుకున్నావు అలాగే సీత తప్పు చేస్తుందో చెయ్యదో అన్న ఆలోచన నీకు రాలేదా అని చెప్పి రామ్ని మిధున అడుగుతూ ఉంటుంది హలో నా పర్సనల్ విషయాలు మీకెందుకు మర్యాదగా మీరు బయటికి నడవండి అని చెప్పి రామ్ అంటాడు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎస్కేప్ అవుతున్నారనమాట అని చెప్పి మీద అంటూ ఉంటుంది ఎస్కేపా మర్యాదగా బయటికి నడవండి అని రామ్ చెప్పడంతో సీత బయటికి వస్తుంది రామ్మమ్మ నా గురించి ఆలోచించడం మొదలు పెట్టాడు అని సీత మనసులో అనుకుంటుంది ఇక అప్పుడే గౌతమ్ వచ్చి మిథున ఒంటరిగా ఉంది మిథునను వెనుక నుంచి హక్ చేసుకొని నా ప్రేమను ప్రపోజ్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్